శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష శాస్త్రం ప్రకారం గోచారంలో శుక్ర సంచారం కారణంగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే పన్నెండవ తేదీన వైశాఖ పౌర్ణమి నుండి కూడా ఈ మూడు రాసుల వారికి గోల్డెన్ టైం అనేది మొదలవుతుందని చెప్పుకోవచ్చు. అయితే రాశి చక్రంలోని ఈ మూడు రాసుల వారికి ఈ పౌర్ణమి తర్వాత నుండి అద్భుతంగా శుక్ర మహర్దశ ప్రారంభం కాబోతుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఇరవై సంవత్సరాల పాటుగా శుక్ర మహర్దశతో ఈ రాసుల యొక్క జీవితం పూర్తిగా మారనున్నదని పండితులు తెలియజేస్తున్నారు. అయితే శుక్ర మహర్దశ వల్ల ఏ మూడు రాసుల వారికి అదృష్టం పట్టబోతుంది, వీరి జీవితం అనేది ఈ పౌర్ణమి తర్వాత ఏ విధంగా మారనున్నది అనే పూర్తి విషయాలు ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాలకు వెళ్తే సహజంగా గ్రహాల యొక్క మార్పు అనేది అన్ని రాసుల వారి యొక్క జీవితాలపైన ప్రభావవంతమైన పెను మార్పులను చూపిస్తూ ఉంటుంది. ఇక గోచార గ్రహాలలో అత్యంత ముఖ్యమైనటువంటి గ్రహ సంచారం కూడా వివిధ రాసుల వారిపైన విశేషమైన ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. గ్రహాలలో అతి ముఖ్యమైన గ్రహం శుక్రగ్రహం. ఇక ఈ యొక్క శుక్రగ్రహం సంచారం వల్ల రాశి చక్రంలోని కొన్ని రాసుల వారికి గోల్డెన్ టైం అద్భుతంగా తీసుకురాబోతుంది. ఇక ఈ మూడు రాసుల వారికి శుక్ర మహర్దశతో పౌర్ణమి తర్వాత నుండి కూడా ఇరవై సంవత్సరాల పాటు అదృష్టవంతమైన రోజులు రాబోతూ ఉన్నాయి. ఇక రాబోయే ఇరవై సంవత్సరాల పాటుగా శుక్ర మహర్దశతో ఈ రాసుల వారి జీవితాన్ని అద్భుతంగా మారబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. అయితే ఇరవై సంవత్సరాల పాటుగా శుక్ర మహర్దశ కారణంగా అదృష్టాన్ని విశేషంగా పొందుకోబోతున్న మూడు రాసుల వారిలో మొట్టమొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి శుక్ర మహర్దశ ప్రభావంతో ఇరవై సంవత్సరాల పాటుగా వృషభ రాశి వారికి కెరీర్ పరంగా వ్యాపార విస్తరణ అనేది ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ సమయంలో వీరి ప్రేమ జీవితం కూడా గతంలో కంటే చాలా మెరుగ్గా ఉంటుంది. ఇప్పటి వరకు వివాహం కాని వ్యక్తులకు వివాహ సంబంధాలు కుదిరి పెళ్లిళ్ళు జరుగుతాయి. అలాగే వీరి యొక్క జీవిత భాగస్వామి నుండి సంపూర్ణమైనటువంటి ప్రేమను కూడా పొందుతారు. అలాగే ఈ సమయంలో వృషభ రాశి వారు మీ జీవితంలో ఎన్నడూ చూడని ఐశ్వర్యాన్ని మీరు మీ కళ్ళతో చూడబోతూ ఉన్నారు. ఇక రాబోయేటటువంటి కాలం ఏదైతే ఉంటుందో కెరీర్ పరంగా వృషభ రాశి వారికి వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా శుక్ర మహర్దశ ప్రభావంతో ఎంతో అద్భుతమైన కాలం అనేది రానున్నది. ముఖ్యంగా వృషభ రాశి వారికి ఈ యొక్క శుక్ర మహర్దశ వల్ల మీ యొక్క ప్రేమ జీవితం, వైవాహిక జీవితం, వ్యాపార జీవితం, ఉద్యోగ జీవితం, అలాగే ఆధ్యాత్మిక జీవితం, కుటుంబ జీవితం మూడు పూలు ఆరు కాయలుగా ఉండబోతుంది. ఇక మీరు చేస్తున్న అన్ని పనుల్లో పట్టిందల్లా బంగారం అవుతుంది. నక్క తోక తొక్కినట్లుగా మీ యొక్క జీవితం అనేది పూర్తిగా మారబోతూ ఉంది. ఇక శుక్ర మహర్దశ కారణంగా అదృశ్యాన్ని విపరీతంగా పొందుకోబోతున్న రెండవ రాశి కన్యా రాశి.
కన్యారాశి జాతకులకు శుక్రమహర్దశ కారణంగా మీ జీవితంలో శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా శుక్రమహర్దశ కారణంగా ఇరవై సంవత్సరాల పాటుగా మీకు అదృష్టాన్ని విపరీతంగా మీరు పొందుకోబోతున్నారు. అదృష్టం మీ ముంగిట్లో ఉన్నదని చెప్పుకోవాలి. సమయస్ఫూర్తితో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ముఖ్యంగా కన్యా రాశి వారు ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా మీరైతే మీ ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా స్మరించుకోండి. శుక్ర సంచారం కారణంగా మీ జీవితంలో అద్భుతమైన మార్పులను మీరు మీ కళ్ళతో చూస్తారు. మీరు చేస్తున్న ఉద్యోగం, వ్యాపారం అన్ని రంగాలలో మీకు విశేషమైన లాభాలు చేకూరుతాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ప్రేమ జీవితం వృద్ధి చెందుతుంది. అదేవిధంగా మీరు చేస్తున్న అన్ని పనులు మూడు పూలు ఆరుకాలుగా ఉండబోతుంది. సమాజంలో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే ఈ శుక్రమహర్దశ యోగం వల్ల మీరు వాహనం, గృహం కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. శుక్రమహర్దశ కారణంగా దాదాపుగా ఇరవై సంవత్సరాల పాటు మీకు అన్ని శుభాలు, సౌఖ్యాలు కలుగుతాయి. మీకు సానుకూలమైన ఫలితాలు తగ్గబోతూ ఉన్నాయి. ఇక శుక్రమహర్దశ కారణంగా ఇరవై సంవత్సరాల పాటు అదృష్టాన్ని పొందుకోబోతున్న మూడవ రాశి కుంభరాశి. ఇక కుంభరాశి జాతకులకు శుక్రమహర్దశ ప్రభావంతో ఇరవై సంవత్సరాల పాటుగా కెరీర్ పరంగా వృత్తి జీవితం, ఉద్యోగ జీవితం, వ్యాపార జీవితంలో అద్భుతమైన లాభాలు కలగబోతున్నాయి. ఇక ఈ కారణం చేత కుంభరాశి జాతకులకు దాదాపు ఇరవై సంవత్సరాల పాటు మీకు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. మీ జీవితంలో వచ్చేటటువంటి ప్రతి సమస్య దూరమైపోతుంది. గతంతో పోల్చుకుంటే ఇప్పుడు మీ జీవితం చాలా అద్భుతంగా మారబోతుంది. ఎందుకంటే మీ లాభస్థానంలో మీకు రాశాధిపతి శని భగవానుడు, అలాగే శుక్రుడు యొక్క సంచారం కారణంగా మీరైతే విశేషమైన ప్రయోజనాలు పొందుకుంటారు. కెరీర్ పరంగా చూసుకుంటే ఎవరైతే చదువులు పూర్తి చేసుకొని ఉద్యోగాల కోసం అన్వేషిస్తున్నారో వారికి ఈ సమయంలో మీరు కోరుకునే సంస్థలో మంచి మంచి ఉద్యోగాలు లభిస్తాయి. అలాగే ఉద్యోగస్తులకు గత కొంతకాలంగా వారు ఎదురు చూస్తున్న ప్రమోషన్ ఏదైతే ఉంటుందో ఏవో కారణాల చేత అది ఆగిపోయి ఉన్నట్లయితే కనుక ఆ ప్రమోషన్ అనేది ఈ మే పన్నెండు తర్వాత, అంటే ఈ రాబోతున్నటువంటి వైశాఖ పౌర్ణమి తర్వాత నుండి మీకు ప్రమోషన్ దిశగా మీ పై అధికారులు మీకైతే మీ ఫైల్ను కదుపుతారు. ఖచ్చితంగా మీకు ఉద్యోగాల ప్రమోషన్ వచ్చి తీరుతుంది. అలాగే మీ జీతాలు కూడా పెరుగుతాయి. అలాగే వ్యాపారస్తులకు వారి వ్యాపారాలు లాభాల పాటు నడుస్తాయి. ఎందుకంటే ఇప్పుడు మీకు శుక్ర మహర్దశ అనేది ప్రారంభమైంది. ఇక ఈ శుక్ర మహర్దశ కారణంగా గతంలో ఎవరైతే తమ వ్యాపారంలో పెట్టుబడులు పెట్టి లాభాల కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ సమయంలో లాభాలు రెట్టింపు స్థాయిలో రాబోతున్నాయి. మీరు ఇంతకాలం పడిన మీ శ్రమ మీకు ఒక గుడ్ న్యూస్ను మీరు వినబోతున్నారు. అంటే లాభాలు, వ్యాపారంలో లాభాలు వచ్చాయనే శుభవార్తను మీరు వినబోతున్నారు. ఇక దీని కారణంగా మీ ఆర్థిక వృద్ధి చెందుతుంది. గతంలో మీరు బ్యాంకులో లోన్స్ కానీ తీసుకున్నట్టయితే ఆ లోన్స్ అన్ని తీర్చివేస్తారు. అలాగే ఫైనాన్స్లో, ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీలో ఏమైనా అప్పులు తీసుకుంటే అవి కూడా తీర్చివేస్తారు. ముఖ్యంగా మీకు వ్యాపారంలో కానీ బిజినెస్లో కానీ ఏవైనా పెండింగ్ బిల్స్ వచ్చేవి ఉంటే కనుక అవి ఈ సమయంలో మీకు చేతికి అందుతాయి. అదేవిధంగా మీరు గతంలో ఎవరికైనా అప్పులు, డబ్బులను అప్పుగా ఇచ్చి ఉంటే అవి తిరిగి రావడానికి ఇంతకాలం మీరు బాధలు పడి ఉంటే కనుక ఆ డబ్బులు ఈ సమయంలో మీ చేతికి అందుతాయి. దీని కారణంగా కూడా మీకు మీ యొక్క ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. నాలుగు వైపుల నుండి ధనాదాయం లభిస్తుంది.
మీ ఇంట్లో సుఖ సంతోషాల వాతావరణం నెలకొంటుంది. అదేవిధంగా కుంభరాశి వారికి ఆరోగ్య పరిస్థితి కూడా చాలా మెరుగుపడుతుంది. గతంలో ఏమైనా మీకు అనారోగ్య సమస్యలు ఉంటే అవి ఈ కాలంలో మీకు తొలగిపోతాయి. ఆరోగ్యమే మహాభాగ్యంగా మీ జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది. ఇక మీ వైవాహిక జీవితం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మీ సంతానం కూడా మీ మాట వింటారు. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక శుక్రమహర్దశ కారణంగా ఈ మూడు రాశుల వారు వచ్చేటటువంటి ఈ అదృష్టాన్ని పూర్తిగా వినియోగించుకోండి. మీ జీవితంలో ఉన్నత శిఖరాలను అందుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.